Hi friends, welcome to our channel. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఈరోజు అనంతపురం మార్కెట్ ధర ఎలా ఉందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మూడో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం వచ్చేసి అనంతపురం మార్కెట్ ధర. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసుకుని, బెల్ బటన్ నొక్కండి. అనంతపురం మార్కెట్ ధర రేటుకు వచ్చేసరికి ఎగుమతి దిగుమతి కూడా నిన్న మొన్న సరుకు అయితే తక్కువగా వచ్చింది. ఈరోజు అయితే దిగుమతి ఉంది. వచ్చేసి రేట్ వచ్చేసరికి వంద రూపాయలు, యాభై, వంద, నూట యాభై రూపాయల వరకు అయితే రేట్ అయితే ఉంది. చూసారు కదా, ఇవాళ వీడియో ఇది. టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి నూట యాభై రూపాయల వరకు అయితే ఉంది. ఇదండి ఇవాళ వీడియో. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. Thanks for watching.